ఏపీలో పొలిటికల్ హీట్ పెరిగింది. వైసీపీ అధినేత cm jagan ఇవాల్టి నుంచి ప్రచార పర్వంలోకి దిగుతున్నారు. 175 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించి అన్ని పార్టీల కన్నా ముందంజలో ఉన్న వైసీపీ అధినేత ఇవాల్టి నుంచి ప్రజల్లోకి వెళ్తున్నారు. వచ్చే ఎన్నికల్లో 175 అసెంబ్లీ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా కార్యాచరణ సిద్ధం చేశారు. మేమంతా సిద్ధం పేరుతో ఏపీ వ్యాప్తంగా జగన్ బస్సు యాత్ర చేపట్టనున్నారు. కడప జిల్లా ఇడుపులపాయ నుంచి శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం వరకు మొత్తం 21 రోజుల పాటు jagan bus yatra కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం cm jagan ఇడుపులపాయ చేరుకుంటారు. దివంగత సీఎం వైఎస్ఆర్ ఘాట్ వద్ద ప్రార్థనల అనంతరం మేమంతా సిద్ధం యాత్ర ప్రారంభమవుతుంది. సాయంత్రం ప్రొద్దుటూరులో జగన్ బహిరంగ సభ నిర్వహిస్తారు. ఉదయం స్థానిక నేతలతో సమావేశాలు, సాయంత్రం బహిరంగ సభలు నిర్వహించేలా వైసీపీ నాయకత్వం ప్లాన్ చేసింది. సిద్ధం సభలు జరిగిన 4 ఎంపీ నియోజకవర్గాలు మినహా 21 చోట్ల బస్సు యాత్ర చేపడుతున్నారు. బస్సు యాత్రలో రోజు ఉదయం ప్రజలు, మేధావులతో సీఎం సమావేశం నిర్వహిస్తారు. ప్రభుత్వ పనితీరును మరింత మెరుగుపరుచుకోవడానికి సలహాలు, సూచనలను స్వీకరిస్తారు. సాయంత్రం ఆయా చోట్ల జరిగే బహిరంగ సభలకు జగన్ హాజరవుతారు. ఇడుపులపాయ నుంచి వేంపల్లి వరకు దారి పొడుగునా మేమంతా సిద్ధం పేరుతో జెండాలను ఏర్పాటు చేశారు. జగన్ ప్రయాణించే బస్సును కూడా సిద్ధం చేశారు. బస్సులో 11 సీట్లను ఏర్పాటు చేయడం జరిగింది. వైఎస్ఆర్ ఘాటును ప్రత్యేకంగా చెప్పించిన పూలతో అందంగా ముస్తాబు చేశారు. ఇవాళ మధ్యాహ్నం 12:45 cm jagan ఇడుపులపాయకు రానున్నారు. 1:20 దివంగత నేతకు నివాళులర్పిస్తారు. 1:30 ఇడుపులపాయలో బయలుదేరి వేంపల్లి మీదుగా రోడ్ షో నిర్వహిస్తూ ప్రొద్దుటూరుకు చేరుకుంటారు. అనంతరం అక్కడ జరిగే బహిరంగ సభలో జగన్ పాల్గొంటారు.
ఏపీలో పొలిటికల్ హిట్ పెరిగింది. వైసీపీ అధినేత cm jagan ఇవాల్టి నుంచి ప్రచార పర్వంలోకి దిగుతున్నారు. 175 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించి అన్ని పార్టీల కన్నా ముందంజలో ఉన్న వైసీపీ అధినేత ఇవాల్టి నుంచి ప్రజల్లోకి వెళ్తున్నారు. వచ్చే ఎన్నికల్లో 175 అసెంబ్లీ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా కార్యాచరణ సిద్ధం చేశారు. మేమంతా సిద్ధం పేరుతో ఏపీ వ్యాప్తంగా జగన్ బస్సు యాత్ర చేపట్టనున్నారు. కడప జిల్లా ఇడుపులపాయ నుంచి శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం వరకు మొత్తం 21 రోజుల పాటు జగన్ బస్సు యాత్ర కొనసాగనుంది. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం cm jagan ఇడుపులపాయ చేరుకుంటారు. దివంగత సీఎం వైఎస్ఆర్ ఘాటు వద్ద ప్రార్థనల అనంతరం మేమంతా సిద్ధం యాత్ర ప్రారంభమవుతుంది. సాయంత్రం ప్రొద్దుటూరులో జగన్ బహిరంగ సభ నిర్వహిస్తారు. ఉదయం స్థానిక నేతలతో సమావేశాలు, సాయంత్రం బహిరంగ సభలు నిర్వహించేలా వైసీపీ నాయకత్వం ప్లాన్ చేసింది. సిద్ధం సభలు జరిగిన 4 ఎంపీ నియోజకవర్గాల మినహా 21 చోట్ల బస్సు యాత్ర చేపడుతున్నారు. బస్సు యాత్రలో రోజు ఉదయం ప్రజలు, మేధావులతో సీఎం సమావేశం నిర్వహిస్తారు. ప్రభుత్వ పనితీరును మరింత మెరుగుపరుచుకోవడానికి సలహాలు, సూచనలు స్వీకరిస్తారు. సాయంత్రం ఆయా చోట్ల జరిగే బహిరంగ సభలకు జగన్ హాజరవుతారు. ఇడుపులపాయ నుంచి వేంపల్లి వరకు దారి పొడుగునా మేమంతా సిద్ధం పేరుతో జెండాలను ఏర్పాటు చేశారు. జగన్ ప్రయాణించే బస్సును కూడా సిద్ధం చేశారు. బస్సులో 11 సీట్లను ఏర్పాటు చేయడం జరిగింది. వైఎస్ఆర్ ఘాటును ప్రత్యేకంగా చెప్పిన పూలతో అందంగా ముస్తాబు చేశారు. ఇవాళ మధ్యాహ్నం 12:45 cm jagan ఇడుపులపాయకి రానున్నారు. 1:20 దివంగత నేతకు నివాళులర్పిస్తారు. 1:30 ఇడుపులపాయలో బయలుదేరి వేంపల్లి మీదుగా రోడ్ షో నిర్వహిస్తూ ప్రొద్దుటూరుకు చేరుకుంటారు. అనంతరం అక్కడ జరిగే బహిరంగ సభలో జగన్ పాల్గొంటారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల శంఖారావం కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయ నుంచి కూడా పూరించనున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు మేమంతా సిద్ధం అనే పేరుతో కూడా మొట్టమొదటి బహిరంగ సభ కూడా ప్రొద్దుటూరులో ఏర్పాటు చేయనున్న నేపథ్యంలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయకు వచ్చి వైఎస్ఆర్ ఘాట్ లో కూడా ప్రత్యేక ప్రార్థనలు చేసి అనంతరం అక్కడ సిద్ధంగా ఉన్న బస్సు యాత్రను కూడా ప్రారంభించున్నారు. బస్సు యాత్రలో ఇక్కడ నుంచి వేంపల్లి నుంచి రోడ్ షో చేసుకుంటూ కూడా ఎర్రగుంట్ల మీద కూడా ప్రొద్దుటూరు చేరుకొని ప్రొద్దుటూరులో ఉన్న మేమంతా సిద్ధం సభలో పాల్గొని కూడా ప్రజలను ఉద్దేశించి కూడా మళ్ళా మాట్లాడనున్న నేపథ్యంలో ఇటు పోలీసులు కానీ ఇటు సెంట్రల్ బలగాలు కూడా మొత్తం భారీ బందోబస్తును కూడా ఇక్కడ ఇటు వేంపల్లె అట్లా ప్రొద్దుటూరులో కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి చూసుకుంటే దాదాపు 1,00,000 మంది పైగా కూడా ఈరోజు సిద్ధం సభలో కూడా పాల్గొనేలా కూడా అన్ని విధాలా కూడా ప్రొద్దుటూరులో కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి. దాదాపు 3 రోజుల నుంచి ఈ ఏర్పాట్లను సంబంధించిన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మరియు ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా పర్యవేక్షణలో కూడా ప్రొద్దుటూరు సిద్ధం మేమంతా సిద్ధం సభను కూడా ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గన్నవరం నుంచి కూడా బయలుదేరి 12 గంటలకు కడప ఎయిర్పోర్ట్ చేరుకుని అక్కడ నుంచి ప్రత్యేక హెలికాప్టర్ లో కూడా ఇడుపులపాయకు చేరుకుని అక్కడ తండ్రి సమాధి వద్ద కూడా ప్రత్యేక ప్రార్థనలు చేసి అక్కడ నుంచి బస్సు యాత్ర కూడా ప్రారంభించున్న నేపథ్యంలో ఇటు పోలీసు బలగాలు అంత మొత్తం కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. మొట్టమొదటి సభ కూడా కావడంతో కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా కడప జిల్లాలో కూడా ప్రతి ఒక్క నాయకులు ప్రతి అందరూ కూడా జన సమీకరణ చేసి అక్కడ దాదాపు 1,00,000 మంది కూడా వచ్చేలా కూడా సభ ప్లాన్ చేశారు. సీఎం సొంత జిల్లాలో కూడా సభ ఉండటంతో కూడా పోలీసులు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీహరితో శ్రీకాంత్, స్వతంత్ర న్యూస్, కడప.